Aspirants and parents, welcome back to my channel. JEE Main 2025 April 4th Shift 1 paper analysis అయితే వచ్చింది. ఇప్పుడైతే ఎగ్జామినేషన్ అయిపోయింది, 12 o'clock examination అయిపోయింది. We got the feedback from the our students. మరి స్టూడెంట్స్ ఎవరైతే రాశారో వాళ్ళంతా ఫీడ్బ్యాక్ వచ్చింది, మల్టిపుల్ స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. కొంతమందికి అయితే ఈజీగా ఉండొచ్చు, కొంతమందికి టఫ్ ఉంటుంది. బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఈజీ. అంటే మనం ఏంటంటే ఓవరాల్గా అసలు ఎనాలిసిస్ ఏ విధంగా ఉందంటే ఓవరాల్గా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ ఏ విధమైన చెప్తున్నారో, సపోజు ఒక స్టూడెంట్ కష్టమైన ఉండొచ్చు, ఒక స్టూడెంట్ ఈజీగా ఉండొచ్చు, కానీ అట్లా కాకుండా ఓవరాల్గా ఎలా చెప్తున్నారో ఆ విధంగా మరి అనాలిసిస్ చేయటమే జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, కొంతమంది లైక్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ అమ్మ, ఫిజిక్స్ మోడరేట్ డిఫికల్టీగా ఉండటం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చిన పేపర్లో ఫిజిక్స్ మోడరేట్గా డిఫికల్టీ, ఫ్లూయిడ్ మెకానిక్స్ మరి మిర్రర్ ఫార్ములా, మిర్రర్లో నుంచి ఏవేది మరి కొద్ది ఫార్ములాస్ ఉన్నాయంటే మిర్రర్ ఫార్ములా అవి వచ్చినాయి, కాంటాక్ట్ యాంగిల్ వచ్చినాయి, మరి వేవ్ ఆప్టిక్స్లో న్యూక్లియర్ ఫిజిక్స్లో నుంచి వచ్చినాయి, లాజిక్ గేట్స్. ఇది చాలా ఈజీ క్వశ్చన్ ఇది. లాజిక్ గేట్స్ అంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది, ఇలాంటివి మనం వదులుకోకూడదు. జస్ట్ అండ్ గేటు నాండ్ గేట్ ఇలా ఉంటాయి. మోడర్న్ ఫిజిక్స్ ఉంటుంది, సెమీ కండక్టర్. ఈ అనాలిసిస్ ఏంటంటే ఆల్రెడీ రాసిన స్టూడెంట్స్కి మరి మోటివేషన్, అదేవిధంగా కొత్తగా మరి ఆల్రెడీ మరి సెకండ్ షిఫ్ట్ వాళ్ళు అయితే గేట్ లోపలికి ఎంటర్ అయిపోయి ఉంటారు, సెకండ్ షిఫ్ట్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళకి మరి 7వ తారీఖు 8వ తారీఖు అయితే మరి ఇంకా 3 షిఫ్ట్లు ఉన్నాయమ్మా. ఆల్రెడీ ఈరోజు అయిపోయింది స్టోరీ, ఇంకా 3 షిఫ్ట్లు ఉండే. 7th first shift, second shift, 8th morning shift ఉంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మోడర్న్ ఫిజిక్స్, సెమీ కండక్టర్ల నుంచి మంచి క్వశ్చన్స్ ఇచ్చారంట. మరి కరెంట్ ఎలక్ట్రిసిటీ, మరి మ్యాగ్నెటిక్ ఫీల్డ్, మెకానిక్స్ కానీ, రొటేషన్ కానీ, ఎలక్ట్రోస్టాటిక్స్, హైపోస్టిక్ ప్రెషరు, రే ఆప్టిక్స్లో క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి వేవ్ ఆప్టిక్స్లో కూడా మంచి క్వశ్చన్స్ వచ్చినాయి. ఫిజిక్స్లో ఇవి రొటేషన్కి వచ్చే క్వశ్చన్స్ కొద్దిగా ఒక్కొక్కసారి ట్రిక్కీగా ఇవ్వచ్చు అమ్మ, కొద్దిగా ట్రిక్కీగా ఇవ్వచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్కి ఇస్తారు. స్ట్రైట్ ఫార్వర్డ్కి ఇచ్చినప్పుడు మనకి పేపర్ ఈజీగా ఉంటుంది, ట్రిక్కీగా ఇచ్చినప్పుడు పేపర్ కొద్దిగా కష్టంగా ఉంటుంది. మరి కెమిస్ట్రీ విషయానికి వస్తే కెమిస్ట్రీ ఈజీ టు మోడరేట్, ఈజీగానే ఉంది, డెడ్ ఈజీగానే ఉంది. మోర్ క్వశ్చన్స్ మనకి ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి 4 క్వశ్చన్స్ రావడం అనేది. మోర్ వెయిటేజీ ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి, దీని క్వశ్చన్ నుంచి ఒక 10 క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి కెమికల్ బాండింగ్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి, బయోమాలిక్యులర్స్, GOS, GOC, thermodynamics questions రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా కోఆర్డినేషన్ కాంపౌండ్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి, సిఎఫ్టి నుంచి వచ్చినాయి, ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి వచ్చినాయి అంట, హైడ్రో కార్బన్ నుంచి వచ్చినాయి, కెమికల్ కైనమేటిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా కెమిస్ట్రీ చూసినట్టయితే ఈజీ టు మోడరేట్గానే ఉంది. మరి ఈరోజు మరి ఈరోజు ఎవరైతే రాస్తారో కొద్దిగా వాళ్ళకి మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. సపోజ్ మ్యాథమెటిక్స్ చూశారనుకోండి, మ్యాథమెటిక్స్ లెంత్, ఇక ఇది లెంత్, దీన్ని చెప్పాల్సిన అవసరమే లేదు. మనం జనవరి సెషన్లో అన్ని అనాలిసిస్ చేసాం, అన్ని లెంత్ని, ఎక్కడో ఏదో వస్తుంది కానీ అన్ని లెంత్ క్వశ్చన్స్ ట్రిక్కీగా ఉండే. ఇక్కడ ట్రిక్కీగా ఉండి లెంతీగా ఉండి కన్ఫ్యూజన్ అనమాట. అది తీసుకోవాలా, ఆ ఫార్ములా అప్లై చేయాలా, బయోనామియల్ ఈ ఫార్ములా అప్లై చేయాలా అని కొంచెం కన్ఫ్యూజన్గా ఉండటం జరిగింది. మ్యాట్రిక్స్ క్వశ్చన్స్ ఇచ్చాడంటే మరి ప్రాబ్లమ్స్, మరి క్యాలిక్యులస్ ప్రాబ్లమ్స్, కోఆర్డినేషన్ జామెట్రీ ఇచ్చాడు, ప్రాబబిలిటీ, వెక్టరు, 3D ఇది ఇవ్వటం జరిగింది. మరి కోనిక్ సెక్షన్స్లో కూడా క్వశ్చన్స్ రావటం జరిగింది. కోనిక్ సెక్షన్స్, ఇంటిగ్రేషన్ క్వశ్చన్స్, ITF మరి ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్, మరి trigonometry, sequence and series, probability and statistic PNC మరి క్వశ్చన్స్ రావడం జరిగింది. ఓవరాల్గా చూసినట్టయితే ఓవరాల్గా ఇది మోడరేట్ టు డిఫికల్టీ పేపర్ అమ్మ. 165 మార్క్స్ కానీ 170 మార్క్స్ ఈ రేంజ్లో వస్తే మీకు 99 పర్సెంటైల్ రావచ్చు. సిమిలర్ టు ఇది ఓవరాల్గా ఎలా ఉందంటే కొంతమంది స్టూడెంట్స్ చెప్తాము జనవరి 28 మార్నింగు కొద్ది మార్నింగు అది వర్స్ట్ పేపర్ అనుకో, కొద్దిగా పర్వాలా, జనవరి 28 రోజున వచ్చిన పేపర్ లాగా ఉందని స్టూడెంట్స్ చెప్తున్నారు. జనవరి 28ని ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఆ పేపర్ వచ్చినట్టు చదువుతారు. మరి ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ చేయొచ్చు అంటే మరి ఇక్కడ ఫిజిక్స్లో చూస్తే మీకు ఇక్కడ 18 క్వశ్చన్స్ అయితే చేయొచ్చమ్మా. 18 క్వశ్చన్స్ డోయబుల్, 18 క్వశ్చన్స్ డోయబుల్. మరి అదేవిధంగా కెమిస్ట్రీలో చూస్తే ఒక 20 దాకా చేయొచ్చు. 20 దాకా స్టూడెంట్స్ యొక్క అప్డేట్ని బట్టి చూస్తే ఒక 20 క్వశ్చన్స్ అయితే కెమిస్ట్రీలో చేయొచ్చు. మొత్తము 38 క్వశ్చన్లు. ఇక్కడ వచ్చినట్టయితే మరి 10 క్వశ్చన్స్ అయితే చేయొచ్చు. 10 క్వశ్చన్స్ చేయొచ్చు. 10 క్వశ్చన్స్ 48, మరి 10 38 30 10 క్వశ్చన్ 48, 48 చేయకపోయినా మీరు కనీసం 45 క్వశ్చన్లు చేసినా మీకు మంచి పర్సంటైల్ 180 మార్కులమ్మ. 180 మార్కులు మీకు 99 పాయింట్ గ్యారంటీ. ఇక అది స్టాంప్ ఇక కొట్టేస్తారు, ఇబ్బంది లేదు. 45 క్వశ్చన్స్ వచ్చేస్తాయి మీకు. 45 క్వశ్చన్స్ చేశారనుకోండి మీకు 45 ఇంటూ 4 180 మార్కులు, 180 మార్కులు మీకు వచ్చేస్తుంది. మీ డ్యామ్ షూర్గా మీకు 99 పర్సెంటైల్. 165 అయితే యావరేజ్గా అంటే 99.1కి 165 రావాలి. సపోజ్ 180 వచ్చింది అనుకోండి, మీకు 99.99 డాష్ డాష్ వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. ఎన్ఐటీలో కూడా సీట్ వచ్చేస్తుంది. మీరు సీట్ ఖర్చు వేసుకున్నట్టు ఇబ్బంది ఏం లేదు. ఎన్ఐటీలో ఇన్ని క్వశ్చన్స్ రాసినోడు ఎవడైతే మరి ఖర్చు వేసుకున్నట్టు. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లా, జస్ట్ చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. That is not correct. మనం మీకోసం అనాలిసిస్ చేసి మనం మోటివేషన్ ఇస్తున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీ యొక్క అది ఏం కాదు కాబట్టి మీ యొక్క మీరే Money Pay చేయాల్సిన సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ ఎక్కువ మంది లైక్ కొట్టండి. Thanks, all the best, thank you, bye.